Khairatabad మహాగణపతిని నెలకొల్పేందుకు కర్రపూజ చేశారు. ఏటా నిర్మల ఏకాదశి రోజున కర్రపూజ చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఉత్సవ కమిటీ సభ్యులతో కలిసి ఎమ్మెల్యే దానం నాగేందర్ ఈ పూజలో పాల్గొన్నారు. Khairatabad మహాగణపతిని నెలకొల్పేందుకు కర్రపూజ చేశారు. ఏటా నిర్మల ఏకాదశి రోజున కర్రపూజ చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఉత్సవ కమిటీ సభ్యులతో కలిసి ఎమ్మెల్యే దానం నాగేందర్ ఈ పూజలో పాల్గొన్నారు.
Khairatabad Ganesh Utsav committee, Shri Ganesh Utsav committee తరఫున రెండు కమిటీలు ఈరోజు నూతనంగా ఫామ్ అయ్యడం జరిగింది. అయితే గత డెబ్బై సంవత్సరాల నుండి మేమందరం కూడా చిన్నగా ఉన్నప్పటి నుండి ఈ యొక్క Khairatabad వినాయకుడిని మా స్వర్గీయ సుదర్శన్ గారి ఆధ్వర్యంలో, శంకరయ్య గారి ఆధ్వర్యంలో మొదలుపెట్టినటువంటి కార్యక్రమాన్ని మరి నిరంతరం కొనసాగిస్తూ దేశ విదేశాల్లో Khairatabad వినాయకుడి కంటూ ఒక ప్రత్యేకత ఉంది. ఈ కార్యక్రమానికి కట్టె పూజ అనేది మరి ఈరోజు చేసుకోవడం జరిగింది ఆనవాయితీగా. ఈరోజు తర్వాత ఇక్కడ వేసేటువంటి షెడ్ కానీ, తర్వాత మేము ఈ సంవత్సరం డెబ్బై అడుగుల మరి వినాయకుడిని ఇక్కడ పెడతా ఉన్నాం. అది కూడా ఈకో ఫ్రెండ్లీ వినాయకుడిని పెట్టి మన ప్రకృతిని కాపాడుకునేటువంటి మరి క్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా జరుపుకున్నట్టుగా పెడుతున్నాము. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో మాతో పాటు ఉత్సవ కమిటీ చైర్మన్ సోదరుడు రాజ్ కుమార్ ఉండాల్సింది, కొంచెం అనారోగ్యంగా పరంగా ఆయన రాలేకపోయారు. వారి తరఫున గణేష్ ఉత్సవ కమిటీ, శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా సోదరులకు, ప్రధానంగా ఈ ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీకి మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున పేరు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పేరు వచ్చింది అంటే దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంది అంటే ఇక్కడ ఉన్నటువంటి మీడియా, మా మీడియా సోదరులందరికీ నేను మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ Khairatabad Ganesh Utsav committee, Shri Ganesh Utsav committee అనేది ఈ ఖైరతాబాద్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యులు ఈరోజు ఒక్క కుటుంబం అని కాదు, హిందువులు కానీ ముస్లింలు కానీ అందరూ కూడా ఇక్కడ భాగస్వాములై వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా లక్షలాది మంది వస్తారు కాబట్టి పదకొండు రోజులు ఆ వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మరి జాగ్రత్తలు తీసుకోవడంలో మా ఖైరతాబాద్లో పుట్టినటువంటి ప్రతి బిడ్డ, ప్రతి తమ్ముడు, ప్రతి అన్న వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు కాబట్టి అందులో భాగంగా మరి చేస్తున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి యొక్క కార్యక్రమాన్ని ఈ పదకొండు రోజులు ఉత్సవాన్ని జరిగేటువంటి దీంట్లో మరి దీంట్లో ప్రధానంగా మాకు గవర్నమెంట్ తరఫున ప్రభుత్వ పరంగా నిన్న నేను ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు వారు కూడా చెప్పడం జరిగింది. మరి గత సంవత్సరం కంటే ఈసారి ఇంకా ఎక్కే పెద్ద ఎత్తున మనం ఏర్పాట్లు అరేంజ్ చేద్దామని చెప్పారు. దీనికి సంబంధించి పోలీసు డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Are and బికి, జిహెచ్ఎంసీకి, హెల్త్ డిపార్ట్మెంట్కి వివిధ విభాగాల విభాగాల వారు ఇందులో పనిచేస్తూ ఉంటారు. వారు కూడా పదకొండు రోజులు ఇందులో నిమగ్నం అవుతారు. మీరు ఏ రకంగా అయితే మీడియా సోదరులు ఎట్లయితే పనిచేస్తారో ఇక్కడ ఉండి ఆ డిపార్ట్మెంట్స్ కూడా అలాగే పనిచేస్తాయి కాబట్టి వారికి కూడా ఉత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంకా అంగరంగ వైభవంగా జరిగే విధంగా అందరూ కూడా ఖైరతాబాద్లో పుట్టిన ప్రతి అన్నాదమ్ముడు కూడా సహకరించాలని మరి రెండు మూడు రోజుల్లో మళ్ళీ కమిటీ సభ్యులమంతా కూర్చొని రేపు కార్యాచరణ దీనికి ఎట్లా మనం ముందుకు తీసుకుపోవాలనేది ఒక రెండు మూడు రోజులు ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ మీటింగ్ తర్వాత దీన్ని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకొని పోతాం. ఈసారి ఇంకా ప్రధానంగా వచ్చే ప్రతి భక్తుడికి కూడా ప్రసాదం ఇవ్వాలనేది చాలా సందర్భాల్లో నాకు, నేను అధ్యక్షుడిగా ఉన్నాను కాబట్టి చాలా సందర్భాల్లో నాకు నాకు చాలా విన్నపాలు వచ్చాయి కాబట్టి ఈసారి వచ్చిన ప్రతి భక్తుడికి ఏ క్యూ లైన్లో ఉంటే ఆ క్యూ లైన్లో ప్రసాదాల పంపిణీ కార్యక్రమం కూడా ప్రత్యేకంగా ఏర్పాటు కూడా చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వచ్చిన ప్రతి భక్తుడు కూడా ఇక్కడ డైరెక్ట్గా భగవంతుడిని దర్శనం చేసుకొని వారి ఒక కోరికలు తీర్చుకునే విధంగా, ఎందుకంటే ఖైరతాబాద్లో వెలిసే ఈ వినాయకుడుకి ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి తప్పకుండా వచ్చినటువంటి భక్తుల కోరికలు తీరుస్తారు వినాయకుడు. కాబట్టి మేము కూడా ఈ స్థాయికి రావడానికి ఆ విఘ్నేశ్వర స్వామి ఏడుకొండల వాడి దయ వల్లే కాబట్టి మరి అలాగ అందరికి కూడా ప్రతి ఒక్కరికి కమిటీ సభ్యులందరికీ రెండు కమిటీస్ ఉన్నాయి, రెండు కమిటీస్ వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇది దీన్ని ఒక అడా కమిటీగా వేసుకొని మేము ఈ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you.